హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇది వచ్చేసి విజయదశమి రోజున తీసిన వ్లాగ్ అనమాట. అయితే నేను దీన్ని అప్లోడ్ చేయడానికైతే టైం పట్టిందండి. నేను ఆ రోజు ఉదయాన్నే పైకి గార్డెన్లోకి వచ్చేటప్పటికి చూసారా అసలు డ్రాగన్స్ విచ్చుకున్న ఎంత అందంగా ఉందంటే, ఇది early morning five thirty six అట్లా అవుతుందండి. సో డ్రాగన్స్ ఇట్లా జూమ్ చేసి చూస్తే అసలు ఆ చీకటి వెలుతురులో, ఆ మసక చీకటిలో చక్కటి తెల్ల పువ్వులు ఎంతో అందంగా అనిపించింది. మహా మనసుకు చాలా ఆహ్లాదం అనిపించింది. అంత ఎర్లీ మార్నింగ్ నేను గార్డెన్లోకి ఎందుకు వెళ్ళాను అంటే, నేనైతే ఈరోజు ఉదయం బయలుదేరి నేను విజయవాడ వెళ్ళాలని అయితే అనుకున్నాను అనమాట. ఇదిగోండి సుకన్య గారు ఇచ్చిన రోజ్ కూడా ఎంత బాగుందో కదా. ఇవన్నిటికి మొక్కలన్నిటికీ జాగ్రత్త చెప్పాను అనమాట. వీలుంటే నేను ఒక టూ త్రీ డేస్ అయితే విజయవాడలో ఉండాలనుకుంటున్నాను కాబట్టి చక్కగా ఉండండి మంచిగా అని చెప్పేసి అయితే చెప్పాను. ఎండిపోవద్దు, వడిలిపోవద్దు అని చెప్పేసి మొక్కలన్నిటితో మాట్లాడేసి వాటికైతే విషెస్ చెప్పేశానండి. అట్లాగే విజయదశమి శుభాకాంక్షలు కూడా మొక్కలతో మాట్లాడుకొని చెప్పేసి, ఎందుకంటే మనకి ఏది చెప్పినా తొందరగా స్పందించేది మొక్కలే అండి. మనుషులు ఏంటంటే నిమిషానికి ఒకలా మారిపోతారు, కానీ మొక్కలు మాత్రం మనం ప్రేమతో పెంచుకున్నప్పుడు మనం ఏది చెప్పినా చక్కగా స్పందిస్తాయండి. సరే ఇంకా టైం ట్రైన్కి టైం అవుతుంది చూసి ఇంకా ఇవన్నిటికి కావాల్సిన వాటర్ అట్లా పోసేసి ఇంకా నేను వచ్చేసాను అనమాట. సో ఇంక ఇట్లా అయితే చక్కగా ఉంది గార్డెన్, గ్రీన్గా అనిపించింది. సో ఒక టూ డేస్ ఇట్లాగే ఉండండి, వర్షం వస్తుందిలే అని చెప్పేసి ఇంకా నేను ఇదిగోండి నేతి బీర చూశాను. అన్నీ మగ పువ్వులే అనమాట, ఆడ పువ్వులు లేవు. సో ఏం పర్లేదులే అని చెప్పేసి ఇంకా వచ్చేసాను అనమాట. సో బాగుంది కదండి గ్రీన్గా. వదిలి వెళ్ళాలంటే ఏదోలా అనిపిస్తుంది, కానీ చాలా రోజులు అయిపోయిందండి విజయవాడ వెళ్ళి. ఇంకా అమ్మ వాళ్ళ మీద నాకు బెంగ పుట్టేస్తుంది అనమాట, చూడాలి అనిపించేసింది. సో అని చెప్పేసి ఇంకా నేను ఇంకా బయలుదేరుతున్నాను అనమాట. ఇదిగోండి ఇక్కడైతే పూత కూడా వచ్చేస్తుంది కదా మనకి. సో ఇక గార్డెన్ మొత్తాన్ని అయితే చూసేసుకున్నాను. చూసుకొని ఇంకా ట్రైన్ వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ ట్రైన్ ఉందండి. అదైతే మనకు భీమవరం నుంచి మచిలీపట్నం వెళ్ళే ట్రైన్ అనమాట. ఇంకా ఆ ట్రైన్ ఎక్కేసిన తర్వాత గుడివాడలో అయితే దిగి మళ్ళీ వేరే ట్రైన్ మారాలన్నమాట. సరే కుదిరితే ఆ దానికి వెళ్దామని చెప్పేసి ఫాస్ట్గా అయితే బస్సు ఎక్కేసి ఇదిగోండి మండవల్లి రైల్వే స్టేషన్కి అయితే రీచ్ అయిపోయాను. నేను మండవల్లి రైల్వే స్టేషన్కి వచ్చేటప్పటికి seven four sorry six forty five అయిపోయింది టైము. ఇంకొక టెన్ మినిట్స్లో వస్తుంది ట్రైన్ అన్నారు. ఒకవేళ అది మిస్ అయినా నెక్స్ట్ ఇంకో ట్రైన్ ఉంది ఎయిట్ ఓ క్లాక్కి, దానికి వెళ్ళొచ్చు అని చెప్పేసి అయితే అనుకున్నాను. కానీ ఇదిగోండి ఆ రోజు పండగ వల్ల మరి ఇదిగో ట్రాక్ల దగ్గర అయితే పూజ చేస్తున్నారు కొంతమంది ఎర్లీ మార్నింగే వచ్చేసి. సో ఇంకైతే టికెట్ తీసేసుకున్నాను. ఇదిగోండి సిక్స్ ఫిఫ్టీ నైన్, ఇంకా వన్ మినిటే ఉందన్నమాట ట్రైన్ రావడానికి. చాలా హర్రీ బర్రీగా వచ్చాము, ఎందుకంటే మేము బస్సు దిగిన దగ్గర నుంచి రైల్వే స్టేషన్కి ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ నడవాలన్నమాట. ఈలోపు ట్రైన్ ఇదిగోండి రానే వచ్చేసింది. సెవెన్ ఓ క్లాక్ అంటే కరెక్ట్ టైంకే వచ్చేసిందండి. సో టికెట్ తీసేసుకొని ఇంకా రెడీగా ఉన్నాము. ట్రైన్ అంతా ఖాళీగా ఉందండి, ఎందుకంటే పండగ కాబట్టి ఎవరు బయటకైతే ప్రయాణాలు చేయట్లేదు. సో ట్రైన్ అయితే చక్కగా ఖాళీగా ఉంది. చెప్పాలి అంటే ఒక సీటుకి ఒకళ్ళమే కూర్చున్నామండి, ఇటు సీట్లో ఒకరు అటు సీట్లో ఒకరు, అలా ఒక్కొక్కరే కూర్చొని జర్నీ చేసాం అనమాట. ఈ ట్రైన్ ఇంత ఖాళీగా ఉండటం అయితే ఇదే ఫస్ట్ టైం. అంటే కొంచెం సీట్లు దొరుకుతాయి, కాకపోతే ఒక సీటుకి ఇద్దరు ముగ్గురు అలా కూర్చుంటాము, కానీ ఇక్కడైతే సీట్లు ఒక్కరు చొప్పున కూర్చున్నాము. ఇదిగోండి ఇక్కడ చూసారు కదా, అక్క వాళ్ళు అయితే డైలీ వస్తూ ఉంటారంట. వీళ్ళు వచ్చేసి బ్లెస్ చేసి మనీ లేకపోయినా సరే తర్వాత ఇద్దులే అని చెప్పేసి అయితే వెళ్ళిపోయారండి. ఇంక ఇక్కడ గుడివాడలో అయితే మచిలీపట్నం ట్రైన్ దిగేసాము. ఇప్పుడు ఇంకా మచిలీపట్నం నుంచి విజయవాడ వచ్చే ట్రైన్ అయితే వస్తుంది అనమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ మేము ఆ ట్రైన్ అయితే మారాల్సి వచ్చింది. ఇదిగోండి ఆ ట్రైన్ దిగేసి ఈ ట్రైన్ కోసం అయితే వెయిట్ చేసాం. ఇది కూడా విత్ ఇన్ టెన్ మినిట్స్ లోపే వచ్చేసిందండి. ఫైవ్ టు సిక్స్ మినిట్స్ లోపు వచ్చేసింది మచిలీపట్నం టు విజయవాడ ట్రైన్ అనమాట. ఇది మాత్రం కొంచెం అంటే ప్లేస్ దొరికింది, బట్ ఇందాక ఉన్నంత ఖాళీగా అయితే లేదండి, కొంచెం రష్గానే ఉందని చెప్పుకోవాలి. సో ఇదిగోండి ట్రైన్ వచ్చింది. అనుకున్నంత ఖాళీగా అయితే ఏమీ లేదు, కాకపోతే నుంచునేంత జనం కూడా అయితే లేరు, కాస్త కూర్చోవచ్చు పర్లేదు అనుకునేటట్లయితే ఉందన్నమాట. సో ఇక్కడ ఈ ట్రైన్ అయితే ఎక్కేసాము. ఇంకా ఈ ట్రైన్ ఎక్కిన తర్వాత సమోసాలు వచ్చినాయి. ఎర్లీ మార్నింగ్ కదా వద్దు అనుకున్నాం, కానీ ఎందుకో క్రేవింగ్ అనిపించింది, తినాలనిపించింది. ఏమీ తినకుండా వచ్చేసాను అనమాట. మార్నింగే బయలుదేరి టీ కూడా తాగకుండా వచ్చేసాను. సో పక్కన వాళ్ళు తీసుకుంటే నేను కూడా సమోసా తీసుకోవాలనిపించేసి అయితే సమోసాలు తీసేసుకున్నాను. సో తెలిసిన వాళ్ళంటే పక్కన మాట్లాడుకుంటూ అయితే జర్నీ చేసామండి. చాలా హ్యాపీగా అనిపించింది. కానీ ఎర్లీ మార్నింగ్ ఇట్లా ఆయిల్ ఫుడ్ తింటున్నాను అని భయం వేసింది, కానీ పర్లేదు ఇంటికి వెళ్ళే వరకు ఎటువంటి వామిటింగ్స్ లాంటి అట్లా ఏమి సెన్సేషన్ ఏమైతే రాలేదనమాట. సో ఇదిగోండి ట్రైన్లో మార్నింగే సమోసాలు ఇంకా టీ కాఫీలు అన్నీ వచ్చేస్తున్నాయి అనమాట. నాకైతే చాలా సరదాగా అనిపించింది, కానీ ఒక్కదాన్నే ఉన్నా పర్లేదు, అయినా మన జర్నీని మనం ఎంజాయ్ చేయాలి అనుకున్నాను. చూసారా ఎవరి కాళ్ళు ఫోన్లు బట్టి కూర్చున్నారనమాట, ఒకరితో ఒకరు పొత్తు లేదండి. ఇదివరకు కాలంలో అయితే ఎక్కడ దిగుతామమ్మా, ఎక్కడ వరకు వెళ్ళాలి ఏంటి అయినా అట్లా అడిగేవాళ్ళు. ఇప్పుడు అట్లా కాదండి, ఎవరి కాళ్ళకి బిజీ అయిపోయింది. ప్రతి ఒక్కరు ఫోన్లు పట్టుకుని కూర్చున్నారనమాట. పక్కన వాళ్ళు కూర్చున్నారా నుంచున్నారా అసలు ఏమి దిగుతున్నారా పట్టించుకునే పొజిషన్లో అయితే ఎవరు లేరు. మనమేం తక్కువ కాదులేండి, మనం కూడా వీడియోస్ తీసుకుంటున్నాం. ఈ అక్క అయితే డైలీ వస్తూనే ఉంటుందంట. సో చిల్లర లేకపోతే తమ్ముడు నువ్వేం వెతకక్కర్లేదులే అని చెప్పేసి పండగ విశేషం చెప్పేసి అందరికి వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇంక ఇక్కడైతే నేను రామవరప్పాడులో అయితే దిగేశాను. సో మండవల్లి నుంచి రామవరప్పాడు వరకు మన జర్నీ అయితే సేఫ్గా చక్కగా జరిగిందండి. అసలు నుంచోకుండా చక్కగా కంఫర్ట్గా ప్లేస్లు ఉన్నాయన్నమాట. అదొకటి హ్యాపీ అనిపించింది. ఇంకా ట్రైన్ దిగిన తర్వాత ఇంకా ఎగ్జైట్మెంట్ అయింది, ఇంకా ఇప్పుడు ఇంటికి వెళ్తానా అనిపించేస్తుంది అనమాట. ఎట్లయినా ఆడపిల్లకి పేరెంట్స్ దగ్గరికి వెళ్తున్నాము అంటే ఆ ఫీలే వేరు కదండి. ఇదిగోండి నా అడ్డా వచ్చేసింది అనమాట. ఇదిగోండి గుణదలు అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడ నుంచి అయితే నాకు చాలా చాలా హ్యాపీ, చాలా చాలా ఎగ్జైట్మెంట్ అయిపోయింది. నేనైతే సర్ప్రైజ్గా వెళ్తున్నాను, అమ్మ వాళ్ళకి ఇంకా చెప్పలేదు కదా అని చెప్పేసి అయితే అనుకున్నాను అనమాట. కానీ నేను బయలుదేరిన కొంతసేపటికే మా అక్క అయితే ఫోన్ చేసి చెల్లి వస్తుంది అని చెప్పేసి అయితే చెప్పేస్తుంది అనమాట. నాకు తెలీదు అని చెప్పినట్లుగా. సో నేను వెళ్ళేటప్పటికి వేడివేడిగా టీ ఇస్తున్నాను అనమాట. టీ పెట్టారేంటి, వాళ్ళు టీ తాగరనమాట. అమ్మ వాళ్ళు టీ పెట్టారేంటి అంటే నువ్వు వస్తున్నావని అయితే అక్క ఫోన్ చేసి చెప్పింది అని చెప్పి అన్నారు. సో టీ తాగేసి సరదాగా ఒకరోజు అయితే గడిపేశాను. అసలు నాకు ఒక రోజు ఎట్లా గడిచిపోయిందో తెలియలేదండి. అసలు అక్కడ వీడియోస్ కూడా నేను అప్లోడ్ చేయలేదు. తిరిగి మళ్ళీ నేను మండవల్లి అయితే వచ్చేసానండి.
నెక్స్ట్ డే వచ్చారనమాట. ఒకరోజు అక్కడ ఉండి వచ్చేటప్పుడు అయితే సుకన్య గారు నాకు స్టార్ ఫ్రూట్ ప్లాంట్ ఒకటి ఇచ్చారు. అట్లాగే అమ్మ కొన్ని మొక్కలు ఇచ్చింది, అక్కడ కూడా తీసుకుని వచ్చానండి. నాకెందుకో ఫస్ట్ టైం కొంచెం బాధ అనిపించింది తిరిగి రావటానికి. ఒక రోజు ఉండబట్టే ఏమో రావాలని అయితే అస్సలు అనిపించలేదు. ఇంకా టూ డేస్ ఉండమని చెప్పి అయితే అమ్మ వాళ్ళు అడిగారు, బెంగ తీరలేదు ఉండండి అని చెప్పి. కానీ తప్పదు కండి, మన పిల్లలు మన మొక్కలు అవన్నీ ఉన్నాయి కదా, తప్పదు. ఇంకా మళ్ళీ ఎప్పుడైనా వస్తానులే అమ్మ, మొత్తం అందరం కలిసి వస్తాంలే అని చెప్పేసి అయితే వచ్చానండి. సో ఆడపిల్లకి పుట్టింటికి వెళ్ళినా ఎన్ని రోజులైనా ఒక గంటలా గడిచిపోతాయేమో అనిపించింది. అది పెంచిన ప్రేమ అట్లాంటిది కదండి. మా అమ్మ కూడా అయితే ఉండొచ్చు కదా అని చెప్పేసి అన్నారనమాట. ఎప్పుడు నా దగ్గర ఇంట్లో ఉండేదైతే నన్ను కన్న తల్లి, నేను ఇప్పుడు నన్ను నేను వెళ్ళింది అయితే నన్ను పెంచిన తల్లి దగ్గరికి అనమాట. మోరోవర్ నాకెందుకో విజయవాడలో ఉన్నామంటే చాలా చాలా ఇష్టం, చిన్నప్పటి నుంచి నన్ను పెంచిందని కొంచెం ఎమోషనల్ అనమాట. సో వాళ్ళైతే పెద్దవాళ్ళు అయిపోయి ఎలాగో రాలేకపోతున్నారు కాబట్టి నేను మంత్లీ వన్స్ అయినా వెళ్ళి చూసి రావాలి అని చెప్పేసి అయితే అనిపించింది. ఈసారి మనకి డ్రాగన్స్ ఇవి అట్లా ఏమైనా కూరగాయలు కాసినప్పుడు అన్నీ తీసుకుని అయితే వెళ్ళాలి. కానీ అక్కడ ఎందుకు నాకు వెళ్తే ఇంకా ఫోనే వాడబుద్ధి అవ్వదండి. నిజం వాళ్ళతోనే స్పెండ్ చేయాలి అనిపిస్తుంది. వీడియోస్ కూడా అప్లోడ్ చేయను. సో ఎనీహౌ ఎట్లా పండగ రోజునైతే వెళ్ళాను, ఒకరోజు హ్యాపీగా ఫ్యామిలీతో ఉండొచ్చు అనమాట. చాలా హ్యాపీ, చాలా సరదా అనిపించింది. మళ్ళీ రాగానే మళ్ళీ మామూలు మన డ్యూటీస్, మన మొక్కలు, మన కూరగాయలు. ఇదిగోండి ఇదైతే ఆదివారం, ఆదివారం రోజు కూడా ఆకుకూరలు అయితే వండుతున్నానండి మన గార్డెన్లో ఆకుకూరలతో. ఈ రోజు అయితే వంట అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా పుట్టింటికి వెళ్ళినప్పుడు ఎంత సరదాగా వెళ్తామో వచ్చినప్పుడు అయితే అంత బాధగా ఉంటుందండి. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching this video. మీరు మీ పుట్టింటికి పండగకి వెళ్ళారా, ఎలా స్పెండ్ చేశారనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you, thanks for watching this video.